సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటన చాలా దురదృష్టకరం. ఇది ఒక యాక్సిడెంట్ అని మీడియా ముందు అల్లు అర్జున్ మాట్లాడారు. ఇందులో ఎవరిది తప్పులేదు, అంతా మంచి జరగాలనుకున్నా, అనుకోని ప్రమాదం జరిగింది. ఆ కుటుంబానికి నా ప్రగాఢ సంతాపం. ఈ విషయంలో నేను చాలా చాలా బాధపడుతున్నా అని అల్లు అర్జున్ అన్నారు. సినిమాకి వచ్చేవారిని ఎంటర్టైన్ చేయాలనుకుంటాను. శ్రీతేజ ఆరోగ్యం ఎలా ఉందో ఎప్పటికప్పుడు తెలుసుకుంటున్నా. 20 ఏళ్లుగా నన్ను చూస్తున్నారు కదా, నేను ఎవరినైనా ఏమైనా అంటానా? నేను పోలీసుల డైరెక్షన్లోనే వెళ్లాను. వాళ్లే ట్రాఫిక్ క్లియర్ చేశారు. నేను రోడ్ షో, ఊరేగింపు చేయలేదు. అంతమంది ప్రేమ చూపిస్తున్నప్పుడు నేను కారులో కూర్చుంటే గర్వం ఉందని అనుకుంటారు అని అల్లు అర్జున్ వివరించారు. థియేటర్లో ఏ పోలీస్ నన్ను కలవలేదు. మా వాళ్ళు చెబితేనే నేను వెళ్ళిపోయాను. రేవతి చనిపోయిందని తర్వాతి రోజే నాకు తెలిసింది. నా పిల్లలతో కలిసి సినిమా చూశాను. అలా జరిగిందని నాకు తెలీదు. తర్వాతి రోజు హాస్పిటల్కు వెళ్దామంటే రావద్దని మా వాళ్ళు చెప్పారు అని అల్లు అర్జున్ స్పష్టం చేశారు.
టెంపుల్ లాంటిది. అలాంటి థియేటర్లో ఒక యాక్సిడెంట్ అయిందంటే నాకంటే బాధపడేవాడు ఉంటాడా ఎవరైనా? నాకు నిజంగా బాధగా ఉంది. So condolences to the family. I really wish నాకు good. I'm having a few hourly updates about what's happening with the kid. ఆ అబ్బాయి శ్రీతేజ్కి ఎవ్రీ ఫ్యూ అవర్స్కి ఏమవుతుంది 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 అప్డేట్లో ఉన్నాను. గుడ్ థింగ్ ఏంటంటే తను బాగున్నాడు, లైట్ లైట్లో కదులుతున్నాడు, he's progressing. This good thing that's are happening. ఇన్ని మిస్హ్యాప్స్లో అదొక్కటి ఆనందపడగలిగే విషయం. అండ్ మెయిన్ రీజన్ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడానికి మెయిన్ రీజన్ అంటే, ప్లీజ్ నేను ఎవరిని బ్లేమ్ చేయట్లేదు. Please understand, there is a lot of misinformation, there is a lot of false allegation, wrong అంటే మిస్కమ్యూనికేషన్ వల్ల కూడా చాలాసార్లు జరుగుద్ది. So I just want tell, I don't want blame any department or any particular political leader or the government. In fact గవర్నమెంట్తో we are very very